చెప్తున్నాడు మనం సూత్రాల ద్వారా తెలుసుకుందాం. అయితే ఇందాక మనం ఏం తెలుసుకున్నామంటే అత్యంత దుఃఖ నివృత్తి, అత్యంత పురుషార్థము. అంటే మనము త్రివిధ దుఃఖాల నుంచి పూర్తిగా విముక్తి పొందడమే మానవ జన్మ యొక్క ముఖ్య ఉద్దేశము. అదే పరమ పురుషార్థము. దాన్ని సాధించడం కోసము మనము రకరకాలుగా చర్చించి చివరికి దాన్ని సాధించాలంటే బంధం నుంచి విముక్తి పొందాలి. ఏ బంధం నుంచి? ప్రకృతి బంధం నుంచి మనం విముక్తి పొందాలి. ప్రకృతి బంధం నుంచి విముక్తి పొందితే ఏమవుతుంది? జన్మరాహిత్యం వస్తుంది. అంటే జన్మ లభించదు. జన్మ వల్లనే మనకు దుఃఖం కలుగుతుంది. అంటే ఈ త్రివిధ దుఃఖాలు మనకు శరీరం ద్వారానే లభిస్తున్నాయి. అంటే ఆధ్యాత్మిక దుఃఖం కావచ్చు, ఆది భౌతిక దుఃఖం కావచ్చు, ఆది దైవిక దుఃఖం కావచ్చు. ఈ శరీరం ఉండడం వల్లనే ఇవి మనను బాధిస్తున్నాయి. కనుక ఈ శరీరము నుంచి మనము విముక్తి పొందాలంటే ప్రకృతి బంధం నుంచి విముక్తి పొందాలి. ఈ ప్రకృతి నుంచి మనము విముక్తి పొందాలంటే ప్రకృతి బంధంలోకి ఎలా వచ్చాము అనేది చర్చించడం జరిగింది. ఎలా వచ్చామంటే అవివేకం వల్ల వచ్చాము. అవివేకాన్ని తొలగించాలంటే వివేక జ్ఞానాన్ని పొందాలి. వివేక జ్ఞానం పొందాలంటే మనకు మరి దేని వివేక జ్ఞానం పొందాలి? వివేకము అంటే ఏంటంటే ఉన్నది ఉన్నట్టు యథార్థ జ్ఞానం. కృష్ణుడు కూడా చెప్తాడు కదా, యథార్థ దర్శనం జ్ఞానమితి. జ్ఞానము అంటే యథార్థ దర్శనాన్ని కలగజేసేది. ఇక్కడ వివేక జ్ఞానం అంటే యథార్థ జ్ఞానము అంటే విద్య. అవిద్య నుంచి దూరం కావాలి మనం. అంటే అవిద్య నుంచి దూరం కావాలంటే విద్యను పొందాలి. విద్య అంటే యథార్థ జ్ఞానం. ఆ యథార్థ జ్ఞానాన్ని మరి దేనికి సంబంధించిన యథార్థ జ్ఞానాన్ని పొందాలి అన్న దానికి మనకు ఋషి చెప్తాడు, ప్రకృతిది తర్వాత ఆత్మకు సంబంధించిన యథార్థ జ్ఞానాన్ని పొందాలి మనం. అంటే మూల ప్రకృతి అంటే ఈ కనిపించే జగత్తు మూల ప్రకృతి ద్వారా ఏర్పడింది. మూల ప్రకృతి నుంచి ఈ కనిపించే జగత్తు ఏర్పడింది. మనము మూల ప్రకృతి గురించి మనము వివేక జ్ఞానాన్ని పొందాలి. మూల ప్రకృతితో పాటు ఆత్మ జ్ఞానాన్ని కూడా పొందాలి. అందుకే ఇదే శాస్త్రం లోపల ఇరవై ఐదు తత్వాలు ఉంటాయని చెప్పడం జరిగింది. ఇరవై ఐదు తత్వాల లోపల ఐదు పంచ మహాభూతాలు, తర్వాత పంచ తన్మాత్రలు, తర్వాత పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, తర్వాత మనస్సు, అహంకారము, ఆ తర్వాత మహాతత్వము, మూల ప్రకృతి, ఆత్మ. వీటన్నిటిని కలుపుకుంటే ఇరవై తత్వాలు అవుతున్నాయి. ఇరవై తత్వాల గురించి మనం తెలుసుకోవాలంటే స్థూలం నుంచి సూక్ష్మం వైపు ప్రయాణం చేయాలి.
స్థూలము నుంచి అంటే పంచభూతాల నుంచి లోపలికి వెళ్ళాలి. మనకి ఇక్కడ ఏం చెప్పాడు ఋషి? ప్రధానము, ప్రధానంకు సంబంధించిన వివేక జ్ఞానం. ప్రధానము అంటే మూల ప్రకృతి మరియు ఆత్మకు సంబంధించిన వివేక జ్ఞానం, యథార్థ జ్ఞానం మనకు ఎప్పుడైతే లభిస్తుందో అప్పుడు మనము అవివేకం నుంచి దూరం అవుతాము. అవివేకం నుంచి దూరం అయితేనే మనము బంధం నుంచి విముక్తి పొందుతాము. ఆ బంధ విముక్తే త్రివిధ దుఃఖాల నుంచి విముక్తిని చేస్తుంది అని చెప్పుకుంటూ వచ్చాడు ఋషి. అందులో మనము డెబ్బై ఐదవ సూత్రం ఏం చదువుకున్నాం అంటే పూర్వభావిత్వే ద్వయోహో ఏకతరస్య హానే అన్యతర యోగహాని. అంటే ఇది ఎందుకు చదువుకున్నామంటే మనము అంటే ఈ కనిపించే జగత్తుకు కారణము సూక్ష్మమైన తత్వము అనుకున్నాము. సూక్ష్మమైన తత్వాలు రెండు ఉన్నాయి ఇక్కడ. అంటే ఈ పంచభూతాల కంటే సూక్ష్మమైంది ఏంటిది? తన్మాత్రలు. తన్మాత్రల కంటే సూక్ష్మమైంది అహంకారం. అహంకారం కంటే సూక్ష్మమైంది మహాతత్వం. మహాతత్వం కంటే సూక్ష్మమైంది మూల ప్రకృతి. మూల ప్రకృతి కంటే సూక్ష్మమైంది ఆత్మ. ఇక్కడ ఏమంటాడంటే మరి ఈ కార్య జగత్తుకు వెనకాల రెండున్నాయి పదార్థాలు, మూల ప్రకృతి సూక్ష్మమే, ఆత్మ కూడా సూక్ష్మమే. ఇవి రెండు సూక్ష్మమైనప్పుడు ఆత్మనే ఎందుకు ఈ మూల ఈ కనిపించే జగత్తుకు కారణం కాకూడదు, మూల ప్రకృతి ఎందుకు అనేది ఇక్కడ చర్చకు వచ్చింది. అంటే మూల ప్రకృతి ఎందుకు కాదు, మూల ప్రకృతి అవుతుంది, ఆత్మ ఎందుకు కాదు అనే దాని మీద ఇప్పుడు చర్చ. ఆత్మ ఎందుకు కాదంటే ఇప్పుడు మూల ప్రకృతి అనేది జడ పదార్థం, ఈ కనిపించే జగత్తు జడ పదార్థం, కానీ ఆత్మ చేతన పదార్థం. ఆత్మ లోపల పరిణామం లేదు, అంటే ఆత్మ మారదు, ఎప్పుడు ఒకే రకంగా ఉంటుంది చేతన పదార్థము. ఈ ప్రకృతి మారుతుంది, అంటే కనిపించే జగత్తుగా మారింది మూల ప్రకృతి నుంచే ఈ కనిపించే జగత్తు ఏర్పడింది, ఆత్మ నుంచి ఈ జగత్తు ఏర్పడలే. ఎందుకంటే ఏదైనా ఒక కార్య పదార్థానికి దాని కారణ పదార్థం యొక్క లక్షణాలు ఉంటాయి. అంటే ఈ జగత్తు కూడా చేతన లక్షణాలు ఉంటే, అంటే ఆత్మ లక్షణాలు ఉంటే ఆత్మ నుంచి ఏర్పడింది అని నమ్మచ్చు. కానీ దీనికి ఆత్మ లక్షణాలు ఉండవు. దీనికి సత్వగుణము, రజోగుణము, తమో గుణం అని మూడు గుణాలు ఉన్నాయి ఈ ప్రకృతికి. కనుక ఇది ప్రకృతి అంటే మూల ప్రకృతి నుంచి ఏర్పడింది ఈ కార్యము, ఆత్మ నుంచి ఏర్పడలేదు అనేది మనకు తేలిపోయింది. తర్వాత ఏమంటాడంటే ఈ కనిపించే జగత్తుకు ఆత్మ కారణం కాదు, కానీ అణువు కారణమా? అణువు అంటే ఇక్కడ అంటే ఆధునికంగా కూడా మనం ఏం చదువుకుంటామంటే అణువు అంటే ఒక పదార్థాన్ని విభజిస్తూ పోతూ పోతూ ఉంటే ఇంకా చివరికి విభజింపబడని పదార్థాన్ని అణువు అనుకుంటాం మనం. మరి ఆ అణువు కారణమా అనేది ఇక్కడ ఒక ప్రశ్న.
అణువు కారణం అంటే అణువులు ఒకే రకంగా లేవు. ఇప్పుడు ఉదాహరణకి ఒక కుండను తీసుకున్నాం అనుకోండి, కుండను విడగొడితే కపాలం అవుతుంది, కపాలాన్ని విడగొడితే ముక్కలు అవుతాయి, ఆ ముక్కల్ని విడగొడితే మట్టి అవుతుంది, మట్టిని విడగొట్టి చూస్తూ చూస్తూ చివరికి పోతే పరమాణులే ఉంటాయి అక్కడ కూడా. అంటే మట్టి పరమాణువులే ఈ కమ్మ ఈ కనిపించే జగత్తుకు మొత్తానికి కారణమా అంటే అలా కాదు. అంటే అణువులు రకరకాలుగా ఉన్నాయి, ఒకే రకమైన అణువులు లేవు. మట్టి అణువులు వేరే. ఒక ఇనుము ఇనుప కడ్డీని తీసుకొని దాన్ని కూడా విభజిస్తూ పోతూ ఉంటే కూడా దాని నుంచి కూడా అణువులు ఏర్పడతాయి. అంటే మనము అణువు అనుకోండి, పరమాణు అనుకోండి. అంటే మనం పరమాణు అని మనం ఈ సైన్స్ లోపల చదువుకుంటాం. పరమాణు అంటే ఏంటి అంటే ఒక పదార్థాన్ని విభజిస్తూ పోతే ఇంకా విభజింపబడని పదార్థమే పరమాణు అనుకుంటాము. అదేవిధంగా ఏది ఏ పదార్థాన్ని మనం తీసుకున్నా, అంటే మట్టిని తీసుకున్నా, ఒక ఇనుప కడ్డీని తీసుకున్నా, ఒక బంగారు కడ్డీని తీసుకున్నా, ఒక వెండి కడ్డీని తీసుకున్నా, దాన్ని విభజిస్తూ విభజిస్తూ పోతుంటే పరమాణు ఏర్పడుతుంది. ఆ పరమాణు అనేది దానికి సంబంధించి ఉంటుంది. అంటే ఒక బంగారానికి సంబంధించిన కడ్డీని మనం విడగొడితే బంగారు పరమాణు ఏర్పడుతుంది చివరికి. కానీ ఆ బంగారు పరమాణువు మొత్తము సూర్యుడు తయారు కావడానికి, చంద్రుడు తయారు కావడానికి, గాలి తయారు కావడానికి కారణం కాదు. అదే చెప్తున్నాడు ఇక్కడ. అంటే మనకు ఇవన్నీ విషయాలు క్లియర్గా తెలుసుకుంటేనే, అంటే అణువు అంటే ఏంది, పరమాణు అంటే ఏంది, అణువులు ఎన్ని రకాలు ఉన్నాయి, ఈ అణువుల వెనుకున్న చరిత్ర ఏంటిదో తెలిస్తేనే మనకు వివేక జ్ఞానం ఉదయిస్తుంది, లేకుంటే ఉదయించదు. ఊరికి ఏదో చదువుకుంటే వచ్చేది కాదు వివేక జ్ఞానం. ఈ వివేక జ్ఞానాన్ని పొందుతూ దాన్ని ప్రాక్టీస్ చేయాలి మనం. చేసినప్పుడే మనకు యథార్థ జ్ఞానం. నా శ్రవణ మాత్రే తత్సిద్ధి, కేవలం వింటే కాదు. ఏం చేయాలి? శ్రవణ చతుష్టయం చేయాలి. అంటే వినాలి, మననం చేయాలి, నిధిధ్యాసనం చేయాలి, సాక్షాత్కారం చేసుకున్నప్పుడే మనకు అర్థమవుతుంది. కనుక ఈ పరమాణు ఒకదాని పరమాణువు అన్ని పదార్థాల కారణం కాదు. ఒక ఇనుప పరమాణువు తీసుకోండి, లేకపోతే వెండి పరమాణు తీసుకోండి, బంగారు పరమాణు తీసుకోండి, మట్టి పరమాణు తీసుకోండి, అన్ని పదార్థాల కారణం కాదు. ఆ పదార్థానికి మాత్రమే అది కారణం అవుతుంది. ఇక్కడ ఏం చెప్తున్నాడు సూత్రం, పరిచ్ఛిన్నాత్ నా సర్వోపదాన. పరిచ్ఛిన్నాత్ అంటే ఏంది? ప్రతి పరమాణువుకు ఒక పరిధి ఉంటుంది. ఇందాక అనుకున్నట్టు మట్టి పరమాణు నుంచి మట్టి ఏర్పడుతుంది, బంగారు పరమాణు నుంచి బంగారం ఏర్పడుతుంది, తర్వాత వెండి పరమాణు నుంచి వెండి ఏర్పడుతుంది, మిగతా పదార్థాలు ఏర్పడవు. పరిచ్ఛిన్నాత్ అంటే ఒక దానికి ఒక పరిధి ఉంటుంది. నా సర్వోపదాన, అన్నిటికీ అది ఉపదాన కారణం కాదు, అన్నిటికీ అది మెటీరియల్ కాదు. ఏదో ఒక మట్టి పరమాణువును తీసేసుకొని ఈ మట్టి పరమాణువే మొత్తము ఈ జగత్ ఏర్పడడానికి కారణం అంటే అలా కుదరదు. దీనికి ఈ పరిచ్ఛిన్నాత్ నా సర్వోపదాన అంటే ఒక రకమైన పరమాణువు కానీ అణువు కానీ టోటల్ ఈ జగత్తుకు కారణం కాదు. ఏంటిది కారణము ఇక్కడ అంటే సాంఖ్య దర్శనం ప్రకారము అణువు అని దేన్ని అంటారంటే తన్మాత్రను అణువు అంటారు. తన్మాత్రలు ఐదు రకాలు: శబ్ద తన్మాత్ర, స్పర్శ తన్మాత్ర, రూప తన్మాత్ర, తర్వాత రస తన్మాత్ర, గంధ తన్మాత్ర అని ఐదు రకాల తన్మాత్రలను ఇక్కడ సాంఖ్య దర్శనం లోపల అణువుగా తీసుకుంటారు. అంటే ఒక శబ్ద తన్మాత్రను మనం తీసుకుంటే శబ్ద తన్మాత్ర నుంచి ఆకాశం ఏర్పడుతుంది, మిగతా భూతాలు ఏర్పడవు. అదేవిధంగా ఒక స్పర్శ తన్మాత్రను తీసుకుంటే స్పర్శ తన్మాత్ర నుంచి వాయువు ఏర్పడుతుంది, మిగతా పంచభూతాలు ఏర్పడవు, మిగతా భూతాలు ఏర్పడవు. అదేవిధంగా మనము రూప తన్మాత్రను తీసుకున్నాం, రూప తన్మాత్ర నుంచి అగ్ని ఏర్పడుతుంది, మిగతా పదార్థాలు ఏర్పడవు. అదేవిధంగా రస తన్మాత్రను తీసుకుంటే రస తన్మాత్ర నుంచి జలం ఏర్పడుతుంది, మిగతా భూతాలు ఏర్పడవు. గంధ తన్మాత్ర తీసుకుంటే గంధ తన్మాత్ర నుంచి పృథివీ ఏర్పడుతుంది, మిగతా భూతాలు ఏర్పడవు. అంటే దీన్నే పరిచ్ఛిన్నం అంటారు అన్నట్టు. అంటే దేని పరిధి దానికే ఉంది, అంటే దానికంటూ ఒక పరిధి ఉంది. పరిచ్ఛిన్నాత్ నా సర్వోపదాన కారణం, అన్నిటికీ సర్వోపదాన కారణం కాదు అది. సర్వోపదానం అంటే ఉపాదాన కారణం కాదు, సర్వ సర్వానికి ఉపాదాన కారణం కాదు, సర్వానికి మెటీరియల్ కాదు. ఒక అణువు అంటే ఒక తన్మాత్రం తీసుకుంటే, అంటే లోతుగా వెళ్తే ప్రతి పదార్థం కూడా ఈ పంచభూతాలతో ఏర్పడ్డ ఈ జగత్తు లోపల, ఈ కనిపించే జగత్తు లోపల వెనుకకు వెళ్తే ఏముంటాయి? ఐదే భూతాలు ఉంటాయి. ఐదు భూతాల లోపల ఐదు భూతాలు ఎక్కడి నుంచి వచ్చాయంటే తన్మాత్రల నుంచి వచ్చాయి. తన్మాత్రలను సాంఖ్య దర్శనం లోపల అణువు అనుకుంటారు. ఆ అణువు అనేది ఒకదాని అణువు అనేది టోటల్ జగత్తుకు కారణం కాదు. అంటే ఒక శబ్ద తన్మాత్ర కానీ, స్పర్శ తన్మాత్ర కానీ, రూప తన్మాత్ర కానీ, రస తన్మాత్ర కానీ, గంధ తన్మాత్ర కానీ మొత్తం జగత్తుకు కారణం కాదు. ఏది కారణం? మూల ప్రకృతే కారణం. ఎందుకంటే ఇప్పుడు ఈ తన్మాత్రలు తీసుకుంటే తన్మాత్రల కంటే లోతుకు వెళ్తే అహంకారం ఉంది, అహంకారం కంటే లోతుకు వెళ్తే మహాతత్వం ఉంది, మహాతత్వం కంటే లోతుకు వెళ్తే మూల ప్రకృతి ఉంది. మూల ప్రకృతి కంటే లోతుగా లేదు. మూలే మూలాభావాత్ అమూలం మూలం, అదే మూలమేగా. కనుక ఆ మూలమే ఈ కనిపించే జగత్తుకు కారణం. అంటే మూల ప్రకృతే కనిపించే జగత్తుకు కారణము. కనుక ఆ కనిపించే జగత్తుకు కారణమైన ఆ మూల ప్రకృతిని తెలుసుకోవాలి. అణువులను తెలుసుకుంటే కాదు మనకు. అంటే ఒక తన్మాత్రల వరకు జ్ఞానం పొందినా, లేదా ఈ ఆధునిక విజ్ఞాన శాస్త్రం ప్రకారం ఏదో ఒక పరమాణు గురించి తెలుసుకుంటే మనకు వివేక జ్ఞానం రాదు. వివేక జ్ఞానం రావాలంటే మూల ప్రకృతి గురించి తెలుసుకోవాలి. మూల ప్రకృతి గురించి మనం తెలుసుకోవాలి. ఎందుకంటే శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే తదుత్పత్తి శృతేచ్ఛ అనేది ఇది ఒక సూత్రం.
ఆనంద్.
తదుత్పత్తి.